చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం కొర్నేలి అతని ఇంటి వారు మాత్రమే కాదు కానీ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా రక్షణ పొందాలి అనేది దేవుని యొక్క హృదయ వాంఛ అయి ఉన్నది. ఈ భూమి మీద ఉన్నటువంటి సుమారుగా 200 దేశాలు ఉన్నాయి ఈ భూమి మీద, ఈ భూ ప్రపంచంలో. ఈ 200 దేశాల్లో ఉన్న ప్రతి మనిషి తన కుటుంబంతో సహా ఏం పొందాలి? రక్షణ పొందాలి. రక్షణ పొందడం అనగా పరలోక రాజ్యానికి అర్హులుగా మార్చబడాలి. నిత్యత్వానికి, నిత్య జీవానికి అర్హత, ఆధిక్యత సంపాదించాలి. పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలి ప్రతి ఒక్కరూ. అది దేవుని హృదయ వాంఛ. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలోనికి వచ్చి సర్వ మానవాళి పాప పరిహారార్థమై ఆఖరి రక్తబొట్టును కార్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా అంగీకరిస్తారో, వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి ఆ జన్మ కర్మ పాపములను దేవుడు తన రక్తములో కడిగి వారిని నీతిమంతులుగా చేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు.